Hello everyone, welcome to my home cooking. కరివేపాకు మునగాకు కారపొడి ఎలా తయారు చేసుకోవాలి అనేది నేను మీకు చూపిస్తాను. కరివేపాకు మునగాకు కారపొడి చాలా రుచిగా ఉంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. టిఫిన్స్లో కానీ అన్నంలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కరివేపాకుని తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. అలాగే మునగాకును కూడా తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన తర్వాత ఒక ప్యాన్ తీసుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని పచ్చిశనగపప్పు మినపప్పు వేసుకుని వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత కొద్దిగా ధనియాలు కూడా వేసుకుని వేయించుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు, చిటికెడు పసుపు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కారానికి తగ్గట్టు ఒక 10-15 ఎండుమిరపకాయలు కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ఆరబెట్టుకున్న కరివేపాకుని మునగాకుని కూడా వేసుకుని వేయించుకోవాలి. కరివేపాకు వేగినప్పుడు మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. అలా వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి.
తరువాత ఒక మిక్సీ జార్ తీసుకుని 10-15 ఎల్లుల్లిపాయ రెమ్మలు వేసుకుని ఒకసారి మిక్సీ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. చల్లారిన కరివేపాకుని మునగాకుని కూడా వేసుకుని కొద్దిగా చింతపండు, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఎల్లుల్లిపాయలను కూడా గ్రైండ్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసుకుని మరోసారి గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు కరివేపాకు మునగాకు కారపొడి రెడీ. కొద్దిగా అన్నం పెట్టుకొని ఒక స్పూన్ కరివేపాకు పొడి, కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.